రుచికరమైన ఫిష్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను అన్నమాట. Apollo fish fry crunchy క్రంచీగా స్పైసీనెస్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు గాయ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ముందుగా అయితే ఫిష్ కటింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. చాలా బోన్లెస్ ఫిష్ని అయితే తీసుకున్నాను అన్నమాట. ఇందులో పసుపు వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ అల్లం అయితే వేసుకుంటున్నాను, రుచికి తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ అయితే వేసుకుంటున్నాను, టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఫిష్ మసాలా అయితే వేసుకుంటున్నాను అన్నమాట ఒక ప్యాకెటు. జీలకర్ర పొడి దంచింది అయితే వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టు కారం కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ సైజ్ నిమ్మకాయనైతే పిండుకోవాలి. అలాగే ఒక ఎగ్ని అయితే కొట్టి వేసుకుంటున్నాను అన్నమాట. వేసుకొని మనం చాలా నీట్గా కలుపుకోవాలి. పీసెస్కి మసాలా ఐటమ్స్ అంతా బాగా పట్టేటట్టుగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని వన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మసాలా ఎంత మంచిగా పడితే ఫిష్లకి అంత టేస్ట్గా వస్తుందన్నమాట, స్పైసీనెస్తో. ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. ముందుగా మనమైతే పొయ్యిని అయితే వెలిగించుకుందాం. అలాగే మనము బాండీ కూడా పెట్టుకుంటున్నాం, కుండ బాండీ అన్నమాట ఇది. ఆయిల్ని అయితే వేసుకుంటున్నాం అన్నమాట. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పీసెస్ని అయితే మళ్ళొకసారి బాగా మిక్స్ చేసుకొని కలుపుకొని పీసెస్ని అయితే ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్ కాగిందో లేదో చూస్తున్నాను, కాగిందనమాట. పీసెస్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఈ పీసెస్ని ఒక ఫైవ్ మినిట్స్ దాకా కదలపోద్దు అన్నమాట. అలాగే వేంపాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఎందుకంటే దీనికి ఉన్న మసాలా అనేది వెళ్ళిపోతుంది. అందుకనే ఈ విధంగా వచ్చే వరకు అయితే కలపకూడదు. ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేసాను అనమాట. ఇంతే అండి, సింపుల్ అండ్ ఈజీ వేలో ఇలా చేసుకోవచ్చు అనమాట Apollo fish ఫ్రై. ప్లేట్లకు అయితే సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇంట్లో ఇంకో విషయం చెప్పడం ఏంటంటే ఇలా ఫుడ్ కలర్ అయితే కలపలేదు నేను, అందుకే ఈ కలర్లో కనిపిస్తున్నాయి అన్నమాట మీకు. ఈ విధంగా అయితే పక్కకు సర్వ్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ మనము వన్ టైమే యూజ్ చేస్తాం కాబట్టి చాలా తక్కువ ఆయిల్ అనేది వేసుకున్నాను. సెకండ్ టైం ఇది ఆయిల్ అనేది దేనికి కూడా యూజ్ కాదు, ఎందుకంటే చేపల వాసన వస్తుంటుంది అన్నమాట. అందుకని ఈ విధంగా అయితే ఏంపి పక్కకైతే పెట్టుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేగాలి. పీసెస్ అయితే ఈ విధంగా అయితే ఉడికింది. సింపుల్ వే అండి, మీరు ఇంట్లో ఉన్నప్పుడు ట్రై చేయండి. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి గాయ్స్, షేర్ కూడా చేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొన్ని కరివేపాకు కొన్ని మిర్చి అయితే వేసుకుంటున్నాను.
Super taste. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా అయితే ఉంటుంది అన్నమాట. Simple and easy. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి గాయ్స్.